శ్రీమాత్రే నమః. ఈ వీడియోలో మనం brahmacharinidevi గురించి తెలుసుకుందాం. తన కరకమలాలలో అక్షమాలను అంటే జపమాలను మరియు కమండలమును ధరించి ఉత్తమురాలైన శ్రీ brahmacharinidevi నాపై ప్రసన్నురాలు కావాలని వేడుకుంటున్నాను. నవరాత్రుల రెండవ రోజున పూజింపబడే brahmacharinidevi దుర్గామాత నవ అవతారాలలో రెండవది. బ్రహ్మ అనే పదానికి తపస్సు లేదా ధ్యానం అని అర్థం. చారిణి అంటే అభ్యాసం చేసేది అని అర్థం. కాబట్టి బ్రహ్మచారిణి అంటే తపస్సును ఆచరించేది లేదా ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అన్వేషించేది అని అర్థం. brahmacharinidevi దుర్గామాత యొక్క నవ అవతారాలలో రెండవది. శరన్నవరాత్రుల రెండవ రోజున ఆమెను పూజిస్తారు. ఈ అవతారంలో దేవి కఠోరమైన తపస్సును ప్రతీకగా నిలుస్తుంది. బ్రహ్మ అనే పదానికి వేదం, తత్వం, తపస్సు అనే అర్థాలున్నాయి. కావున బ్రహ్మచారిణి అంటే వేదాధ్యయనం చేసేది, తత్వజ్ఞానాన్ని పొందేది, తపస్సును ఆచరించేది అని అర్థం. brahmacharinidevi కథ సతీదేవి పునర్జన్మతో ముడిపడి ఉంటుంది. సతీదేవి తన తండ్రి దక్షుని యజ్ఞంలో అవమానానికి గురై యోగాగ్నిలో దేహత్యాగం చేసిన తరువాత హిమవంతుని కుమార్తెగా పునర్జన్మ ఎత్తింది. ఆమెకు పార్వతి అని పేరు పెట్టారు. చిన్నప్పటి నుండే ఆమె శివుని గురించిన కథలు నారద మహర్షి ద్వారా విన్నది. ఈ కథలు ఆమెలో శివభక్తిని పెంపొందించాయి. ఒకరోజు నారదుడు హిమవంతుని ఇంటికి వచ్చి పార్వతి భవిష్యత్తు గురించి ప్రస్తావించాడు. ఆమె శివుని భార్యగా అవతరించినదని, కానీ ఆమె మళ్లీ శివుని పొందాలంటే కఠోరమైన తపస్సు చేయాలని చెప్పాడు. ఈ జన్మలో ఆమె పరమశివుని భర్తగా పొందాలనే దృఢ సంకల్పంతో కఠోరమైన తపస్సును ప్రారంభించింది. brahmacharinidevi తపస్సు అత్యంత కఠినమైనది మరియు అసాధారణమైనది. ఈ తపస్సు క్రమం ఇలా సాగింది. మొదటి 1000 సంవత్సరాలు కేవలం ఫలాలను మాత్రమే ఆహారంగా స్వీకరించింది. తదుపరి 100 సంవత్సరాలు కేవలం ఆకుకూరలతో జీవించింది. 300 సంవత్సరాల పాటు రాలిన ఆకులను మాత్రమే ఆహారంగా తీసుకుంది. కొంతకాలం కేవలం గాలిని మాత్రమే ఆహారంగా తీసుకుంటూ జీవించింది. చాలా కాలం నీటిని మాత్రమే స్వీకరిస్తూ తపస్సు కొనసాగించింది. చివరి దశలో పూర్తిగా ఆహారం లేకుండా వేల సంవత్సరాలు తపస్సు చేసింది. ఈ కఠోరమైన తపస్సు ఫలితంగా ఆమె శరీరం అత్యంత క్షీణించి కేవలం అస్థిపంజరంగా మిగిలిపోయింది. ఆమె తండ్రి హిమవంతుడు ఆమెను అపర్ణ అని పిలవసాగాడు. ఆకు కూడా తిననిది అని అర్థం. ఈ కఠోరమైన తపస్సు కారణంగా ఆమె శరీరం అత్యంత క్షీణించిపోయింది. ఆమె తల్లి మీనాదేవి ఈ పరిస్థితిని చూసి చింతించి ఉమా అంటే ఓ బిడ్డ వద్దు అని పలికింది. ఈ సందర్భంలోనే ఆమెకు ఉమా అనే పేరు వచ్చింది. అలాగే ఆమె చేసిన కఠిన తపస్సు కారణంగా తపశ్చారిణి అనే పేరు కూడా పొందింది. brahmacharinidevi తపస్సు ముల్లోకాలలో కంపింపచేసింది. దేవతలు, ఋషులు, సిద్ధులు అందరూ ఆమె తపశ్చర్యను అభూతపూర్వమైన పుణ్యకృత్యంగా కొనియాడారు. పార్వతి తపస్సుకు మెచ్చిన శివుడు ఆమెను పరీక్షించదలచాడు. ఆయన ఒక ముసలి బ్రాహ్మణుని వేషంలో పార్వతీ వద్దకు వచ్చి ఆమె ఎందుకు ఇంత కఠినమైన తపస్సు చేస్తుందని అడిగాడు. పార్వతి తాను శివుని పొందాలని తపస్సు చేస్తున్నానని చెప్పింది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు శివుని గురించి చెడుగా మాట్లాడసాగాడు. అది విన్న పార్వతి కోపంతో ఆ బ్రాహ్మణుని శపించబోయింది. కానీ వెంటనే తన కోపాన్ని అదుపు చేసుకుని శివుని గురించి గొప్పగా వర్ణించసాగింది. ఆమె భక్తికి నిగ్రహానికి మెచ్చిన శివుడు తన నిజస్వరూపాన్ని ప్రకటించి ఆమెను వివాహమాడతానని మాట ఇచ్చాడు. శివపార్వతుల వివాహం అత్యంత వైభవంగా జరిగింది. సమస్త దేవతలు, ఋషులు ఈ వివాహానికి హాజరయ్యారు. brahmacharinidevi స్వరూపం అత్యంత భవ్యమైనది. ఆమె సంపూర్ణ జ్యోతిర్మయురాలు. ఆమె కుడి చేతిలో జపమాలను, ఎడమ చేతిలో కమండలమును ధరిస్తూ భక్తులను అనుగ్రహిస్తుంది. ఆమె నారవస్త్రాలను ధరించి మునిపుత్రిక వలె కనిపిస్తుంది. ఆమె పాదాలు తామర పుష్పాల వలె ప్రకాశిస్తుంటాయి. brahmacharinidevi స్వరూపం సరళమైనది, కానీ అత్యంత శక్తివంతమైనది. పవిత్రత మరియు సాత్విక స్వభావానికి ప్రతీక ఆమె ధరించే తెల్లని వస్త్రధారణ. నిరంతర ధ్యానం మరియు మంత్రజపానికి సంకేతం ఆమె కుడి చేతిలోని జపమాల. జ్ఞానామృతానికి చిహ్నం ఆమె ఎడమ చేతిలో ఉన్న కమండలము. గాఢమైన ధ్యాన స్థితికి నిదర్శనం ఆమె ప్రశాంత ముఖం. ఈ స్వరూపం తపస్సు యొక్క తీవ్రతను, ఆత్మ నిగ్రహాన్ని మరియు ఆధ్యాత్మిక సాధనను సూచిస్తుంది. brahmacharinidevi అనంతత్వానికి, నిత్య నూతనత్వానికి ప్రతీక. ఆమె భక్తులకు ఇంద్రియ నిగ్రహం, దృఢ సంకల్పం మరియు ఆధ్యాత్మిక జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది. ఈ దివ్య గుణాలు సాధకులను జీవితంలో ఎదురయ్యే సవాళ్లను అధిగమించడానికి, ఆధ్యాత్మిక మార్గంలో ప్రగతి సాధించడానికి సహాయపడతాయి. ఓం బ్రహ్మచారిణ్యే విద్మహే తపోరూపాయై ధీమహి తన్నో దుర్గా ప్రచోదయాత్. శ్రీమాత్రే నమః.